ఎన్డీఏలో ఉన్న Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఎక్కడ మైనార్టీ సోదరులు ఉన్నా వాళ్ళని గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను మీ అందరికీ తెలుపుతున్నాం. అమ్మా, ఈ పొత్తు ఆంధ్ర రాష్ట్రం కోసం చేసిన పొత్తు. ఈ ప్రభుత్వం 12 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. రేపు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా చాలా అవసరం. అందుకే చంద్రబాబు నాయుడు గారు, పవన్ అన్న కలిసి ఈ రోజు పొత్తులో చేరటం జరిగింది. మమ్మల్ని ఆశీర్వదించండి, దీవించండి. వేదికమైన ఉన్న సభ్యులందరినీ, ఎవరైతే కంటెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎన్డీఏ అలయన్స్ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ భారీ మెజారిటీతో గెలిపించి శాసనసభకి పంపించాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుతున్నాం. ఇంకా ఎంపీగా, అరే ఆగు తమ్ముడు, అన్నకన్నా నువ్వే స్పీడ్ ఉన్నావు బా, ఒక్క నిమిషం. 6 అడుగుల అందగాడు, 2014లో నర్సరావుపేట ఎంపీకి పోటీ చేయాలని వచ్చారు. కానీ ఆనాడు కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయాం. వెళ్ళి 5 కంపెనీలు స్థాపించి అద్భుతంగా సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్ అయ్యాడు. ఒక అద్భుతమైన పారిశ్రామికవేత్త అయ్యారు. అని చెప్తా ఉంటా, మీ ఆస్తిలో సగం భాగం తెలుగుదేశం పార్టీకి రాయాలి, ఆనాడు టికెట్ ఇవ్వలేదు కనుకనే ఈరోజు ఇంత సక్సెస్ వచ్చింది మీలో అని. కానీ మళ్ళీ తిరిగి వచ్చారు. ఆనాడే చెప్పా, అన్న ఎందుకు మీకు ఈ ఎండలు, ఈ చెమట మీకు అవసరమా, ఈ దుమ్ములో మీకు అవసరమా, ఇండైరెక్ట్ ఎన్నికలు వెళ్ళండి, మీరు బాగా సక్సెస్ అవుతారని చెప్పా. లేదు, ప్రజలకి సేవ చేయాలి, గుంటూరు పార్లమెంట్ రూపురేఖలు మార్చాలని ఈ రోజు pemmasani chandrasekhar గారు ఎన్డీఏ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందర నుంచుంటున్నారు. అందుకే ఎంపీగా కూడా pemmasani chandrasekhar గారిని భారీ మెజారిటీ గెలిపించి శాసనసభకు క్షమించాలి, పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ప్రతి స్పీచ్ లో వైసీపీ ఆంధ్ర రాష్ట్రమే ఖాళీ చేసి పారిపోయే పరిస్థితి తొందరలో రాబోతుంది. ఎర్ర బుక్ చూసి వాళ్ళు ఆల్రెడీ వణుకుతున్నారు బ్రదర్. అన్నగారి పైన మొదటి కేసు పడిందని. అరే నా పైన ఎన్ని కేసులు తెలుసు ఇప్పుడు? అరే మరీ అది లేదులే, మొన్నటి వరకు 22 కేసులన్నా. మొన్న ఎఫిడవిట్ వేయాలని ఎస్పీలు అందరు రాశా, బంపర్కి ఉచితంగా 2 ఎక్స్ట్రా కేసులు ఇచ్చారు. 24 కేసులు ఉన్నాయంట నా పైన. అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది నా పైన. ఎందుకు భయపడతాం? పాదయాత్ర చెప్పే వైకాపా నాయకులకి లోకేష్ తగ్గేదే లేదు.
అరే బాంబులకే భయపడిన కుటుంబం మాది. వీళ్ళు పెట్టే చిల్లర కేసులు మనం భయపడతామా? వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటానని ఈ సభాముఖ కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తూ, ఈ రోజు మురళి గారు అదేవిధంగా అమలా గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మీరు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి వచ్చారు. మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. కలిసికట్టుగా పనిచేద్దాం. ఈ 40 రోజులు ప్రతి గడప తొక్కాలి, ప్రతి తలుపు తట్టాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. కరెక్ట్ గా 2 నెలల్లో ఎన్నికల ఫలితాలు వస్తాయి. మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ జెండాలు ఎగిరేయాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. ఆయన మళ్ళీ మాట్లాడతాడు అన్నగారు. ఏదన్నా 5 కాదు, ఇప్పుడు 24 సార్ బ్రదర్. అప్పుడు నాకు 5 ఉండే, ఇప్పుడు 24 ఉన్నాయి. సో మీరు 25, ఇదమ్మా 25 కేసులు పెట్టించుకున్నావు చేస్తారా? అరే ఎవరు ఎన్ని ఎక్కువ కేసులు పెడితే అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే బాధ్యత నాది స్వామి. ఎందుకు వరి అవుతున్నా వస్తాయి కదా. ఇంకా మురళి అన్న, అదేవిధంగా అమలా గారి రాజకీయ భవిష్యత్ చూసుకునే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఇక్కడ వచ్చిన కార్యకర్తలందరికీ నేను తెలుపుతున్నాను. తెలుగుదేశం పార్టీ ఎవరైతే బాగా కష్టపడతారో, మెరుగైన సేవలు చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా మా గుండెల్లో పెట్టుకుని పైకి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మళ్ళీ మీ అందరికీ తెలుపుకుంటూ నేను మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై హింద్. Thank you అందరికీ నమస్కారం.